అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
యూరియా మాకు 3-4 రోజుల నుంచి యూరియా రాలేదు. నిన్న అలవాల కాడ దిగిందట. మిడిదొడ్డి మండలం ఇవరకు భూంపల్లి మండలం ఇట్లా మిడిదొడ్డి మండలానికి మొత్తానికి యూరియా కొరత వచ్చింది. పక్కపోటి విలేజ్లకు అందరికీ అలవాలు ఇచ్చుట్లా ఈ పక్కపోటి ఉన్న విలేజ్లు అందరికీ ధర్నాకు వచ్చినాం. ఇవాళ వస్తా తెలుసుట్లా యూరియా అనేది వస్తలేదు. మా పరిస్థితి ప్రభుత్వం వచ్చి నుంచి ఆ అంధకారంగా తయారైంది. ఈ యూరియాకు కొరత ఎందుకుందో వీళ్ళు మాకు సమాధానం చెప్తలేదు అధికారులు. ఇప్పటికి కూడా మాకు ఈ మిడిదొడ్డి మండల ఈఓ గారు కూడా మాకు ఇప్పటికీ రెస్పాన్స్ కాలేదు. ఈ ఏవో అల్వా ఆ చెప్పాల నుంచి వచ్చిన ఒక ఈఓ వచ్చి కలిసిరు కానీ ఆ సమాధానం మాకు కరెక్ట్ చెప్తలేదు. యూరియా కొరుతుంది కాబట్టి మాకు అధికారులు వచ్చి వెంటనే మాకు యూరియాను తెప్పించాలని మేము ఈ రోజు ధర్నాకు వచ్చినాము.
యూరియా కోసం నానా తిప్పలు పడుకుంటూ రాత్రి 2 గంటల టైం నుంచి కూడా క్యూ లైన్లో వెయిట్ చేస్తుంటే కూడా ఏ ఒక్క బ్యాగ్ దొరకడం లేదు. దీనికి అనుకున్న అధికారులు స్పందించలేకపోవడం, ఇంతవరకు మేము 2 గంటల సమయం నుంచి వెయిట్ చేస్తుంటే కూడా ఏవో గారి ధర్నా వరకు రెస్పాండ్ కాలేదు. ఎందుకు మరి అధికారులు ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నారు? అధికార నిర్లక్ష్యం వహించడంతోనే ప్రభుత్వం ఇట్లా తయారైపోయింది. ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం ఒకటి, రైతుల పక్షాన నిలబడి యూరియా వెంటనే రైతుల సరిపడా యూరియా విడుదల చేయాలని రైతుల పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ.
వచ్చిన నుంచి 2 సంవత్సరాల కోసం రైతులకు చాలా ఇబ్బంది అవుతుంది. కరెంటు విషయంలో కానీ, రైతుల కొరత, యూరియా కొరత కానీ అన్ని. ఇవాళ రైతు బతుకు రోడ్డు మీద పడ్డది. రైతును ఆదుకునే ప్రభుత్వాలు లేవు. రైతు ఏడితే రాజ్యం ముందు పడది. జై జవాన్ జై కిసాన్. రైతులకు వెంటనే విడుదల చేయాలని యూరియా బస్తాలు ఫస్ట్ రైతు దుఃఖంలో ఉన్నాడు. ఇప్పుడు పంట పోయి కాలము పరిస్థితి ఈ 2 ఏళ్ల కూడా మొత్తం దీవా దిశలో పడ్డారు రైతులు. రైతులను ఆదుకోవాలి, వెంటనే యూరియా విడుదల చేయాలని రైతుల డిమాండ్. జై జవాన్ జై కిసాన్.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution. Live TV app voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.